శ్రీ గురుభ్యో నమః. నేను మీ జగదీష్. ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్. ఇది ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. మీరు వద్దు అన్నా కూడా ఇంట్లో బంగారం వచ్చి పడుతుంది. ఈరోజు రేపట్లో బంగారం ఎంత అయ్యింది? లక్ష రూపాయలు అయ్యింది, అవునా? ఈ లక్షలు కలిగిన బంగారము మన ఇంట్లో వచ్చి పడుతుంది. ఏంది గురువు గారు ఈ పరిష్కారం చేస్తే లక్షలు కలిగిన బంగారం ఇంట్లో వచ్చి పడుతుందా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. చెప్తాను చూడండి. మనము మనకి కావలసినది లక్షలు కలిగిన బంగారం కాదు, లక్షలు కలిగిన ఆభరణాలు కాదు. మనకు కావలసింది లక్షలకు మించిన ఆరోగ్యం మనకు కావాలి. అదేవిధంగా లక్షలకు మించిన జీవన విధానం అనేది మనకు కావాలి. మనకు ఆరోగ్యము, జీవన విధానం సాఫీగా ఉంది అంటే అటువంటి బంగారాలు మరెన్నో కొనొచ్చు. కాబట్టి ఈ యొక్క పరిష్కారం చేయండి, ఆరోగ్యమంతా కూడా అద్భుతంగా ఉంటుంది, జీవన విధానం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఏమి చేయాలి అంటే ఆ రోజు శివలింగానికి, మీ ఇంట్లో ఉన్న శివలింగానికైనా సరే బయట అయినా సరే, ఆ శివలింగానికి భస్మాభిషేకం చేసుకొని భస్మాన్ని మీరు ప్రతిరోజు కూడా ధరించండి. ఆ భస్మాన్ని బంగారమైన జీవన విధానము మరియు బంగారమైన ఆరోగ్యము మనకు లభిస్తుంది. శివానుగ్రహమస్తు.